తల్లి గుండ్లు నడచలేక అసలు అన్నం కూడా తినలేం, ఎలా పడిపోయినాం అసలు.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా అదల్లా నడచాలంట.
మీ వీడియోల కోసం మీకోసం అని చెప్పి ఇంత దూరం కష్టపడి వీళ్ళు ఎట్లా వస్తున్నారు చూడండి. రాలేక ఆఖరికి కూర్చున్నారు చూడండి, యాసరికి పడిపోయినారు. ఇంకా గుండ్లు చూడండి ఎట్లున్నాయి. ఇప్పుడు ఇంతసేపు సాఫ్, ఇప్పుడు మొత్తం ఇట్లా గుట్టలు వస్తాయి చూడండి. ఇగో ఇట్లాంటి గుట్టలు నడుచుకుంటూ చాలా దూరం పోవాలి మళ్ళీ ఇట్లా కిందికి. వీళ్ళు
ఓఆర్ఎస్ తాగి నడుస్తున్నాం.
వీళ్ళు ఇడికే అలవాడిపోయినారు ఫ్రెండ్స్. మెల్లిగా వాళ్ళగా వాళ్ళగా చేప పడింది ఇంకోటి చిన్నది.
వాళ్ళకి మొత్తం కొత్త ప్లేస్ ఇక్కడ.
అంత ఏరు
ఇది బాయి, ఇది ఏదో ఏదో దయాల బాయి అంటారు.
పాద బాయ్ దయాల బాయ్ కాదు,
ఇంకా చూడండి ఇప్పుడు ఎండిపోయింది. ఎండిపోయలేదు,
పెద్ద లోతుంది చాలా కిందికి పూడు ఉంది, మొత్తం బురద పూడు.
పూడు పూడు ఉంది. రాత్రిపూట దీంట్లో నుంచి అరుపులు వస్తాయంట.
లొకేషన్ చెప్పు.
మొత్తం ఈ లొకేషన్ మొత్తం చెట్లు,
పడిందే మెల్లిగా మెల్లిగా లాగు, ఎందుకంటే ఇక్కడ బాగా పెద్ద పెద్ద కూడా పడుతుంటాయి. బంకెత్తి పడింది లావుది.
బంకెద్దు చేప. అక్కడ నుంచి ఇట్లా వచ్చినాం,
అక్కడ పైనుంచి చూడండి, పైన నుంచి ఇప్పుడు కింద దిగి ఇక్కడ వచ్చినాము.
ఆ పైనుంచి.
మొత్తం వల్ల గుబురు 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 చెట్లు,
ఇంకా ఇప్పుడు అక్కడ అదల్లా పోవాలి, ఇంకా లోపలికి నడసాలి.
ఇంకా లోపలికి ఇదల్లా చెట్లు. ఆ తర్వాత అంతా గుండ్లు వస్తాయి, ఇంకా పెద్ద పెద్ద గుండ్లు అవల్ల దిగిపోవాలా. మొత్తం ఫ్యామిలీతో వచ్చినాం అందరు చూడండి, ఎవ్వరు రారు ఇక్కడ, కానీ మేము వచ్చినాం సాహసం చేసి వీడియో కోసం.
Hi friends, welcome to Kamal fishing videos. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము ఇక్కడ కొత్త ప్లేస్కి వచ్చినాం చేపలాటకి. ఇదల్లంగా ఇది ఇది మొత్తం కొత్త ప్లేస్ ఇక్కడ.
అంత ఏరు
ఇది బాయి, ఇది ఏదో ఏదో దయాల బాయి అంటారు.
పాద బాయ్ దయాల బాయ్ కాదు,
ఇంకా చూడండి ఇప్పుడు ఎండిపోయింది. ఎండిపోయలేదు,
పెద్ద లోతుంది చాలా కిందికి పూడు ఉంది, మొత్తం బురద పూడు.
పూడు పూడు ఉంది. రాత్రిపూట దీంట్లో నుంచి అరుపులు వస్తాయంట.
లొకేషన్ చెప్పు.
మొత్తం ఈ లొకేషన్ మొత్తం చెట్లు అన్ని గుట్టలు గుట్టలు రాళ్ళ గుట్టలు.
ఎంత బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ వల్ల పెద్ద పెద్ద రాళ్ళు దాటుకుంటా పోవాలంట. మేము చూస్తాం పోయి ఏం చేపలు పడతాయో చూద్దాం వీడియోలో. ఇప్పుడు ఆ కిందికి అక్కడ చెరువు నీళ్ళు అన్నీ ఉంటది.
ఏరు కృష్ణనది,
ఏరు, కృష్ణానది ఏరా
మడుగులు, పెద్ద మడుగులు.
పెద్దది మడుగు ఉంటది. ఆ మడుగు కాడికి పోతున్నాం ఇప్పుడు ఆడనీకే. ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి.
కొత్త వాళ్ళు
కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం టోటల్ లొకేషన్ ఇది ఏరు మొత్తం పైన హైట్ పైనుంచి తీస్తున్నాం మేము. ఇది వచ్చేసి ఇది హైట్లో ఉన్నాం, ఇదల్లా హైట్ అన్నమాట, హైట్లో ఉన్నాం. ఈ కింద వచ్చేసి మొత్తం డౌనర్లు, అది కింద డౌనర్లో ఏరు. ఇంకా ఏరు కిందికి పోతే పెద్ద పెద్ద గుట్టలు ఎక్కి దిగి పోవాల మొత్తం ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ చేయండి, మా వీడియో చూడండి మొత్తం ఫుల్ వీడియో. మీకు ఇంకా కొత్త కొత్త ప్లేసులు కూడా చూపిస్తాం. ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ చాలా డేంజర్ ప్లేసు, అట్లాంటి చోటుకు వచ్చినాము ఫ్రెండ్స్. అందరు మా వీడియోని లైక్ చేయండి మొత్తము. కొత్త వాళ్ళు చూసే వాళ్ళ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
ఓకే ఫ్రెండ్స్, లైక్
వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం.
చేయండి, షేర్ చేయండి.
చెప్పు.
నడుచుకుంటూ పోవాలా, రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు నడచాలి ఇప్పుడు. ఆ రాళ్ళల్లో ఆ చెట్లలో నడచాలి.
నచ్చాల కాదు, నర్సాల.
ఓకే చెప్పు చెప్పు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ ఫ్రెండ్స్.
వీడియోలోకి వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కిందికి కిందికి దిగినాము, అక్కడ నుంచి ఇట్లా వచ్చినాం
కింద దిగినాం, అక్కడ పైనుంచి చూడండి, పైన నుంచి ఇప్పుడు కింద దిగి ఇక్కడ వచ్చినాము.
ఆ పైనుంచి.
మొత్తం వల్ల గుబురు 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 చెట్లు,
ఇంకా ఇప్పుడు అక్కడ అదల్లా పోవాలి, ఇంకా లోపలికి నడచాలి.
ఇంకా లోపలికి ఇదల్లా చెట్లు. ఆ తర్వాత అంతా గుండ్లు వస్తాయి, ఇంకా పెద్ద పెద్ద గుండ్లు అవల్ల దిగిపోవాలా. మొత్తం ఫ్యామిలీతో వచ్చినాం అందరు చూడండి, ఎవ్వరు రారు ఇక్కడ, కానీ మేము వచ్చినాం సాహసం చేసి వీడియో కోసం. ఫ్రెండ్స్ మా కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు మొత్తం మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి పాత వాళ్ళు అందరూ. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏం చేపలు పడతాయో చూద్దాం మొత్తం.
ఏం చేపలు పడతాయో చూద్దాం.
చూడండి ఎట్లా ఉందో మొత్తం, ఎంత హైట్ ఉన్నాయో ఒక్కొక్కటి. ఆ పైనుంచి దిగినాం, ఇంకా చాలా దూరం పోవాలి ఇప్పుడు. గుట్టలు గుండ్లు మొత్తం దిగాలి అక్కడ, ముందర వెనక్కి వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొద్ది దూరం వచ్చినాము. ఇక్కడ చూస్తే మొత్తము పచ్చని చెట్లు కింద చెప్పు
మీరే నీళ్ళు వాడుతూ నీళ్ళు
నీళ్లు పడుతున్నాయి. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చినారు మా ఎంబడ, అందరు వచ్చినారు చూడండి.
ఇంకా అక్కడ అంత దూరం పోవాలంట, ఇంకా అంత కొంచెం దూరం పోతే చేపలాట కానికి వస్తుంది.
ఓ తిరుగు నీ ముఖం.
చూడండి ఈ చెట్లు ఇక్కడ, ఇక్కడ ఇదల్లా రేగి పండ్ల చెట్లే.
ఇప్పుడు చెప్పినావు.
తిని తిని నోరు పుల్లగా అయిపోయింది.
ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ముందర పోవాలా. ఓకే
అమ్మా తల్లి, ఈ గుండ్లలో నడసలేక అసలు అన్నం కూడా తినలేం, ఎడబడిపోయినాం అసలు.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా అదల్లా నడసాలంట.
మీ వీడియోల కోసం మీకోసం అని చెప్పి ఇంత దూరం కష్టపడి వీళ్ళు ఎట్లా వస్తున్నారు చూడండి. రాలేక ఆఖరికి కూర్చున్నారు చూడండి, యాసిరికి పడిపోయినారు. ఇంకా గుండ్లు చూడండి ఎట్లున్నాయి. ఇప్పుడు ఇంతసేపు సాఫ్, ఇప్పుడు మొత్తం ఇట్లా గుట్టలు వస్తాయి చూడండి. ఇగో ఇట్లాంటి గుట్టలు నడుచుకుంటూ చాలా దూరం పోవాలి మళ్ళీ ఇట్లే కిందికి. వీళ్ళు
ఓఆర్ఎస్ తాగి నడుస్తున్నాం.
వీళ్ళు ఈడికే అలవాడిపోయినారు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు పక్కా చూసిన వాళ్ళల్లో కొత్త వాళ్ళల్లో సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్, కొత్త ఛానల్ వచ్చేసి పాత వాళ్ళు లైక్ చేయండి, మా వీడియో ఫుల్ వీడియో చూడండి, కామెంట్ పెట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం మా వీడియోస్ ఇంకా కొత్త కొత్త ప్లేసులు చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్,
ఇవి చూడు అసలు ఈ గుళ్ళలో ఇంకా పెద్ద గుండ్లు ఎక్కాలంట, ఏడెక్కాలబ్బా అసలు.
వీళ్ళ కష్ట వీళ్ళ కష్టంకై ఫలితమైన కనీసం లైక్ చేయండి. ఒక్కొక్కరు చూసిన వాళ్ళల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.
సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఈ ప్లేస్ ఎట్లా ఉందో, ఈ లొకేషన్ కామెంట్లో పెట్టండి.
ఎట్లుందో చెప్పండి. ఎంత భయంకరమైన ప్లేస్ అంటే కింద పడితే నెత్తిలు పగిలిపోతాయి, అంత భయంకరమైన ప్లేస్, కాలు చేతులు ఇరుగుతాయి అన్నమాట.
అమ్మా
ఎట్లుంది? మళ్ళీ ఇట్లాంటి చోటికి మేము ఎట్లా వస్తున్నాం తెలుసా?
నర్సలేం అస్సలు.
ఒకప్పుడు పది సంవత్సరాలు తిరిగినాం మేము ఇక్కడ. కానీ పెద్ద పెద్ద చేపలు పడుతుంటాయి ఇక్కడ. మన అదృష్టం చూద్దాం ఎట్లా ఉంటుందో. ఓకే ఫ్రెండ్స్, వీడియోలకు పోదాం. ఇంకా పోవాలా దూరం. గో ఆమె చూడు ఎట్లా నడుస్తుందా, కట్టెలు చెడీలు కట్టెలు తీసుకొని పోతుంది చూడు ఎంత పెద్దవి. ఫ్రెండ్స్ గుళ్ళు చూడండి ఎంత గుట్టలు. ఆ పైన అక్కడి నుంచి వచ్చినాం మేము, అసలు కనపడదు ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్ కూడా. ఇదల్లా ఎంత గుట్టలు చూడు. అదో ఇంకా పోవాలా పోవాలా లోపల పోవాలా. ఎంత రిస్క్ చేసుకుని వస్తున్నాము అంటే చూడండి. దయచేసి మా వీడియోలు బాగా చూడండి.
ఇంత పెద్ద గుండ్లు ప్లీజ్. ఇంత సాహసం చేస్తున్నాం మేము అసలు ఆడోళ్ళం కూడా ఈ చేపల కోసం. ఎంత పెద్ద పెద్ద గుండ్లు.
వీడియోని లైక్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా పెడతాం.
చిన్న చిన్న పిల్లలతో
కొత్త కొత్త లొకేషన్స్ లొకేషన్ల కాడికి పోయి ప్లేస్.
చూడండి ఎట్లుందో. ఇంకా చూడండి ఎట్లుందో మొత్తం మా వాళ్ళు అందరు మొత్తం ఫ్యామిలీతో కదా తీసుకొచ్చిన, అందరినీ తీసుకొచ్చిన ఈరోజు వీడియోకి.
ఈ చిత్రాన్నం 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 చేసుకొని వచ్చినాం భోజనంకి.
ఓకే ఫ్రెండ్స్ చూడండి చూడండి ఫ్రెండ్స్ మొత్తం ఇదల్లా గుండ్లు ఎట్లున్నాయి చూడండి. అగో ఎంత పైకి ఉన్నాయి చూడండి. అగో ఇట్లా మా వాళ్ళు ఇప్పుడు ఈ చిన్న సందులో ఎంత కష్టపడి వస్తున్నారు చూడండి. అగో చెప్పు చెవు పోసురంత్. అగో ఈ చిన్న సందులో రాలేక రాలేక కష్టపడి వస్తున్నారు. ఇది నాసి చూడండి ఎట్లా కాసింది దీనికి.
చూడండి నాసి
ఏమన్నా సరే నీ కాలు చేతులు
చూడండి, ఒక్క పెద్ద పర్వతం ఎక్కినట్టు ఫీల్ అవుతున్నారు.
లాంగ్ నుంచి ఇంత టైం పట్టింది రానికే.
ఒక పర్వతం ఎక్కినట్టు ఫీల్ అవుతున్నారు. రండి.
ఈ పర్వతాలే అసలు అగ్ని పర్వతాలు లక్కున్నాయి.
అదే కదా.
రాళ్ళు చూడండి కింద ఇట్లుంటాయి. ఈ కొచ్చ కొచ్చ రాళ్ళు కింద పడితే అగో
కాలు చేతులు ఇరుగుతాయి.
ఎట్లున్నాయి చూడండి గుట్టలు, కొండలు గుట్టలు.
ఏంటిది వాసన వస్తుంది కదక్క?
ఆ ఏరు కింద వచ్చేసినాం చూడండి. లొకేషన్ చూడండి.
అమ్మ లుడుకు లుడుకు రాయి మీద పెట్టావు కదక్క.
ఏం కాదులే ఇంకా రండి,
ఓ అమ్మా
అయిపోయింది. ఫ్రెండ్స్ వచ్చేసి మనం ఇప్పుడు వేట మొదలు పెట్టినాం.
ఏ ఈడ నీళ్ళు చూపి.
వేట మొదలు పెట్టినాం. మొత్తం ఇట్లా ఉంటుంది నది చూడండి. చుట్టుముట్టు అదంతా పైకి గుట్టలు అన్నమాట. అవి ఇక్కడ నీళ్లు పడుతున్నాయి, నదిలోకి నీళ్లు, జలపాతం చూసినారా? పైన గుట్టల పైనుంచి కిందికి నదిలోకి జలపాతం అన్నమాట లొకేషను. చూడండి ఎంత బాగుంది పైనుంచి కదా, చాలా బాగుంది కదా జలపాతం. మంచి లొకేషన్, మంచి ప్రాంతం, కానీ రిస్క్ ఏమంటే చాలా జాగ్రత్త రావాలి, లేదంటే చాలా డేంజర్ ప్లేస్ ఇది. ఓకే చెప్పు. మేము ఆడుతుంది అప్పుడే వేట మొదలుపెట్టింది.
ఎంత పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి చూడు అసలు. ఈడ నీళ్ళు బలగా ఆరుతున్నాయి
ఈ బాబా ఇక్కడ ఆడుతుంది,
అసలు. ఇది ఫస్ట్ టైం ఇక్కడ రావడం. ఇంత పెద్ద అసలు ఇంత పెద్ద గుండ్లు ఉన్నాయి అసలు.
చాలా పెద్ద డేంజర్ ఇది. ఇప్పుడు పోయేటప్పుడు ఎంత లేట్ అవుతుందో మనకి. ఇది ఎర్రలు పడిందే మెల్లిగా మెల్లిగా లాగు, ఎందుకంటే ఇక్కడ బాగా పెద్ద పెద్ద కూడా పడుతుంటాయి. బంకెత్తి పడింది లావుది.
బంకెద్దు చేప.
అంతే లేదు, ఎదిలేస్తుంటుంది. తీ
నీళ్ళు ఇదిలిస్తుంది. ఓ ముళ్ళుతో కొడుతుంది అది.
తీ బంకెద్దు పడింది ఫ్రెండ్స్ చూడండి, లావుది బంకెద్దు.
పోయింది లోపలికి
ఏ అదే అదే అట్లా అట్లా చేసి జనికిస్తే గాలం దిగుతుంది మసంగది, ఏం కాదు అది. పట్టుకోట్లే పట్టుకో బాగా
పడుతుంది, జారుతుంది ఇది.
పోనేది పైకి పైకి పట్టుకో. చూడండి ఫ్రెండ్స్ ఎంత లావు చూడండి బంకెద్దు. అది అడగా టివా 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 తీసుకురా.
బంకెద్దు చేప.
మంచి జలపాతం లొకేషన్.
బాగా పడుతుంది కదా
గట్టి మాట్లాడండి వినపడవు.
నీళ్ళు పారే
గట్టిగా
జలపాతం లెక్క పారుతుంది.
గట్టి చెప్ వినపడవు.
గట్టిగా వినపడేలా అన్నట్టుంది.
నీళ్ళ సౌండ్కి నీళ్ళ సౌండ్కి వినపడదు.
ఈరోజు సండే స్పెషల్ చేప,
మెల్లిగా వాల్గా వాల్గా చేప పడింది ఇంకోటి చిన్నది.
వాళ్ళకి చేప చిన్నది.
తీ మరసంగా పట్టుకొని
ఛాన్స్ అయిపోయినేమో పడి
పడతాయి ఈడ, ఎందుకంటే నీళ్లు పారుతున్నాయి కదా, నీళ్లు పారే కాడ ఉంటుంది.
ఆ మొత్తం తినేసింది. ఇదే కదా కొరికేది, నేను మర్చిపోయి చేయి పెడుతున్నా దీని నోట్ల, విడుస్తలేదు ఇది.
ఏం కాదు. తీ ఇప్పుడు తీ మరసంగా గాలం పట్టుకో. తీ అట్లా తీ పెరుకు.
వాళ్ళగా చేప పావు కేజీ.
తాడు.
దానికి మళ్ళీ పేగు చుట్టి.
ఏ దానికే తట్టిందే అటు.
బేర్సలు కూడా ఉన్నట్టున్నాయి, బేర్సలు.
సన్న బెరసలు ఉన్నాయి కదా.
ఇది అడ్డంగా పడింది. ఇది
మా సంగతి
ఎక్కడ కానట్ట పడింది కాలం, దీనికి నడుముకు పడింది.
తీ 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 జల్దీ ఇచ్చి పంపి ఎవరికన్నా. కదులాడద్దు నువ్వు.
జల్ల జల్లనేనా?
నారు జల్ల
నా జల్ల.
ఇక్కడ గుంతలుగా
ఈ గుండు గింతుంది, కాలు జారితే ఆ లోపల పడతాం.
పడతారు మళ్ళా, జాగ్రత్త ఉండాలి. గో ఆడ గుంత ఉంది కదా, గుంతలు గుంతలే
వాళ్ళు అవుతున్నాయి చేపలు అన్ని పట్టుకద్దులే.
ఏం లాగుతున్నాయి.
బంకెద్దు పడింది.
బంకెద్దు చేప మన చిన్నది చిన్నది
తీ.
లోపలికి పోయింది. రాదే.
ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి నాలుగైంది. ఇప్పుడు చిన్నగా సూర్యుడు మాకు కనబడడం లేదు, ఎందుకంటే ఇది పెద్ద గట్టు, అది గుట్ట కొండ అడ్డం ఉంది చూడండి. చిన్న సూర్యుడు కూడా మాకు మునిగిపోతున్నాడు, ఎందుకంటే ముందే లాంగ్ వచ్చినాం మేము ఫ్రెండ్స్, లాంగ్ వచ్చినాము. సూర్యుడు చిన్న మునిగిపోయాడు, నాలుగైంది టైము. ఇంకా చూస్తాం, ఇంకా లాస్ట్ ఇంకా బయలుదేరుతాం, టైం కూడా అయింది. కానీ ఇప్పుడు జలపాతం చూడు ఎంత బాగా కనబడుతుంది. ఆ పైన గుట్టల పైనుంచి నీళ్లు కిందికి వైట్లో వస్తున్నాయి, నీళ్ళు వైట్ కలర్లో. మన పాలు ఎట్లా వస్తాయి, పాల కలర్లో వస్తున్నాయి చూడండి జలపాతం. ఇది ఇంకా ఒక్కోసారి పెద్దగా వస్తుంది, ఇది చిన్నగా కాదు, పెద్ద జలపాతం అవుతుంది ఒక్కోసారి. ఇది చా అదల్లా ఆడ కనబడుతుంది కదా, ఆ నుంచి ఈడి వరకు మొత్తం పారుతాయి అనమాట, పెద్ద జలపాతం లెక్క ఇది. చెప్పు గట్టిగా.
ఈ నీళ్ళ సౌండ్కి ఏం అనిపిస్తలేదు అసలు, చోళగాలం అన్నట్లయింది. సాయం నాలుగైంది, ఇంకా లాస్ట్ గాలం వేసిన ఏం చేప పడుతుందో చూసి. ఇంకా ఈరోజు సండే కాదు, ఇంకా చేపల కూరనే ఈరోజు స్పెషల్ ఏం లేదు. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త వాళ్ళు,
కొత్త వాళ్ళు కూడా మా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి,
పాత వాళ్ళు లైక్ చేయండి. దాదాపు చూస్తున్నారు బాగానే, చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు ఎవరు. మాకు లైక్ చేస్తే మా వీడియోస్ ఇంకా చాలా మందికి ముందుకు వెళ్తుంది, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్.
లైక్ చేయండి,
ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళల్లో లైక్ చేయండి ఫ్రెండ్స్, దయచేసి మా కోసం.
లైక్ చేయండి.
ఎందుకంటే ఇంత రిస్క్ మీద మేము అందరం ఫ్యామిలీతో ఇట్లాగో చూడండి, ఇట్లా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడుతున్నారు కదా, ఇట్లా ఇట్లా పిల్లలతో మొత్తంగా పైన ఉన్నారు, మొత్తము ఆ పైన ఉన్నారు. అట్లా అందరం రిస్క్తో వచ్చి వీడియోలు తీస్తున్నాం ఫ్రెండ్స్. దయచేసి మా కోసం ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, చూసిన వాళ్ళల్లా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలా పెద్ద పెద్ద గుండ్లు దాటుకొని వచ్చినాము.
చూడండి ఇదల్లా ఎంత డేంజర్ ప్లేస్లో వచ్చి మేము ఆడుతున్నాం అంటే చుట్టూ నీళ్లు, మాకు మధ్యలో గుండె మీద ఉన్నాం మేము అక్కడ చూడండి.
చుట్టూ నీళ్ళు, చుట్టూ నీళ్ళు, మధ్యలో గుండ్లు.
మేము ఇక్కడ నడుచుకుంటూ పోయేటప్పుడు జారి పన్నామంటే కూడా మాకు ఏ కాలో చేయి ఇరుగుతుందో కూడా తెలియదు, కానీ అయినా కూడా తప్పదు. మేము ఎందుకంటే ఇంకా ఛానల్ మనం పెట్టినాం కాబట్టి ఎక్కడికి పోయినా సరే తీస్తాం. ఇంకా ఇంకా కొత్త ప్లేసులు కూడా తీస్తాం ఫ్రెండ్స్. మేము ఎక్కడైనా సరే కొత్త కొత్త ప్లేసులు చూపిస్తాం మీకు మంచిగా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నార్జల్లా
లాస్ట్ నార్జలో పడింది. ఇప్పుడు ఈ నుంచి అక్కడ నర్సనీకనే రెండు గంటలు పడుతుంది సార్, నర్సనీకే రెండు గంటలు.
అప్పుడే మొఖాలు చూడండి ఎట్లా అయిపోయినాయి అందరివి చూడండి.
ములుపే పడుతుంది కదా, ములుపు పడుతుంది లోపలికి చికెన్ లోపలికి తినింది ఇది బాగా.
ఓకే ఫ్రెండ్స్, అన్ని చేపలు చూపిస్తాం.
ఏ ఫ్రెండ్స్,
టైం నాలుగైంది ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరుతాము. చూడండి లొకేషన్ చూడండి, మొత్తం బాగుంది కదా. ఇలాంటి లొకేషన్కి వచ్చి కామెంట్ పెట్టండి, మేము వచ్చిన ప్లేస్ ఎట్లాంటిది అనేది, మేము రిస్క్ చేసినామా ఏమనేది కా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు.
లొకేషన్ ఎట్లుందో కామెంట్లో పెట్టండి,
ఎంత రిస్క్ అయినా సరే మేము వీడియోల కోసం వస్తాం. ఇంకా కొత్త కొత్త ప్లేసులు కూడా చూపిస్తాం మీకు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు మా వీడియోని చూసి లైక్ చేయండి దయచేసి ఫ్రెండ్స్.
లైక్ చేయండి.
ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ వీడియోని చూస్తున్నారు తప్ప లైక్ ఎవరు చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, మా కోసం అందరి కోసం, అందరు బాగుండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. ఓకే లొకేషన్ చూడు చెప్పేసి
ఈరోజు పన్న చేపలు ఇవి. ఇది ఏదబ్బా, కాకి పరక,
అయ్యి దూబచ్చా
కాకి పరక, దుబచ్చ, దుబచ్చ, వాలుగా జల్లలు, ఇవల్ల జల్లలు, నాటు జల్లలు. ఇది బంకెద్దు, బంకెద్దు చేప.
చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలే చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు కూడా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Please subscribe.
Okay bye, next video.
Okay bye, next వీడియోలో కలుద్దాం.
Okay bye friends, next వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే దాదాపు మేము చాలా దూరం పోవాలా. మొత్తం ఇట్లా గుట్టలు చూడండి, ఇగో ఇవల్ల ఎక్కిపోవాలా మేము. చూడండి చుట్టుముట్టు మా చుట్టుముట్టు గుట్టలు, ఇవల్ల ఎక్కి చాలా గుండ్లు గుట్టలు పోవాలా. అలా ఎక్కిపోయే లోపల చిన్నపిల్లలు ఫ్యామిలీతో అందరితో వచ్చినాము. ఎప్పుడు వచ్చినా మేము ఫ్యామిలీతోనే వస్తాం. ఓకే ఫ్రెండ్స్, చెప్పు. Okay bye friends.
Okay friends, bye, next వీడియోలో కలుద్దాం.